మానవత్వం చాటుకున్న ఏపీ హోంమంత్రి అనిత. నరసరావుపేట బైపాస్ రోడ్డు వద్ద ఏపీ హోంమంత్రి అనిత వెళ్తున్న దారిలో సోమవారం బైక్ ప్రమాదం జరిగింది. అయితే ఆమె కాన్వే దిగివచ్చి ప్రథమ చికిత్స చేశారు. వివరాల్లోకి వెళితే పల్నాడు జిల్లా నరసరావుపేట రోడ్డులోని జంక్షన్ వద్ద సోమవారం ఉదయం బైక్ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో యువతికి తీవ్ర గాయాలయ్యాయి. అదే మార్గంలో శ్రీశైలం పర్యటన వెళ్తున్న మంత్రి అనిత ఈ ప్రమాదాన్ని గమనించి తన కాన్వేను ఆపి బాధితురాలి దగ్గరికి వెళ్లారు. గాయపడిన యువతికి స్వయంగా నీళ్లు పోసి గాయాలను తుడిచారు. మరో వాహనాన్ని ఏర్పాటు చేసి వెంటనే ఆసుపత్రికి తరలించారు. హోంమంత్రి అనిత స్పందించిన తీరుపై స్థానికులు ప్రశంసలు కురిపిస్తున్నారు.
కురిపించారు.